To my channel. నేను meesho నుండి 555 అంటే 555 555 రూపాయలు పెట్టి ఒక మంచి పట్టు శారీ అనమాట. అంటే ప్యూర్ పట్టేం కాదు, మనకి రెప్లికా శారీస్ ఉంటాయి కదా అట్లా అనమాట. ఇది నేను ఆర్డర్ చేశాను. ఇది శారీ అయితే కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందని నేను ఆర్డర్ చేశాను. అయితే నేను ఆఫర్లో ఉన్నప్పుడు, సేల్ ఉన్నప్పుడు 555 ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు 630 620 ఆ రేంజ్లో ఉంది ప్రజెంట్ ప్రైస్ అయితే. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇది ఆరెంజ్ పింక్ డ్యూయల్ టోన్ అంటే డ్యూయల్ షేడ్ వస్తుందన్నమాట. చాలా బాగుంది. జరీ ఉంది కదండి, జరీ అనేది మనకి మరి అంత షైన్ అయితే అవ్వట్లేదు. జస్ట్ మనకి నా జరీలా కనబడుతుంది కానీ అంత షైన్ అయితే అవ్వట్లేదు. జస్ట్ కాకపోతే బాగుంది, మనకి పెట్టుబడులకి వాటికి వీటికి అయితే బాగుంటుంది. కానీ మస్తు డ్యూయల్ షేడ్ మనకు లైటింగ్లో అయితే ఇంకా చాలా బాగా షైన్ అవుతుంది శారీ అయితే. మనకి 555లో వర్తనే అనిపించింది నాకు. మీకు ఇది ఏంటంటే శారీ మొత్తము ఇట్లానే వస్తుందండి. మీ ముందు ఇప్పుడు ఇప్పించేస్తున్నా శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది కొంచెము కాటన్ మిక్స్ లాగా, అనిపిస్తుంది అనమాట శారీ అయితే. ఇది మనకి బార్డర్ అయితే పైన కింద సేమ్ వచ్చిందండి. బార్డర్ అయితే మనకి కొంచెము ఇది అంత అంటే స్టిఫ్గా ఉంటుంది అండి కొంచెము. 555 అంటే కొంచెం స్టిఫ్గానే ఉంటుంది కదా శారీ అయితే. కొద్దిగా ఉంది, మరీ ఎక్కువ లేదు. ఇదైతే బార్డర్ అనమాట. ఇది బార్డరు ఇగో ఉంది కదండి. బార్డరు పైన కింద సేమ్ ఉంది మనకి, పైన కింద సేమ్ బార్డరు. మనకి ఏదో ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. మనకి లోటస్ ఉంటాయి కదా, లోటస్ అనేవి మధ్యలో అలా వచ్చాయి. డిజైన్ అయితే ఇలా ఉంది. మనకి కలర్ అయితే ఇలా ఉంది, డ్యూయల్ టోను పింక్ ఆరెంజ్ షేడ్లో ఉంది. శారీ మొత్తం అయితే ఇలానే వచ్చిందండి. మొత్తం ప్లెయిన్. ఇక్కడ ఉంది కదా డిజైను, సేమ్ ఇదే డిజైన్ అనమాట. సేమ్ ఇదే డిజైన్. మనకు షైనింగ్ అయితే బాగా ఉందండి. ఎంత షైన్ అయితే అంత షైనింగ్ ఉంది. కాకపోతే జరీ అనేది కొంచెం షైన్ అవ్వట్లేదు జస్ట్, కానీ బాగుంది. మనకి మంచిగా అనిపిస్తుంది. 555లో అయితే అంటే 600లో బెటర్ అనిపించింది శారీ అయితే. ఇది కొంచెం జరీ లాగానే కనబడుతుంది కానీ అంత షైన్ అవ్వట్లేదు అంతే. ఇదనమాట శారీ అంతా 6 మీటర్స్ వరకు ఉందండి బాగానే. మనకు పళ్ళు అనేది కూడా మనకు ఏంటంటే పళ్ళు అనేది ఏంటి మనకి ఇలానే వచ్చేసింది, కొంచెం ఈ డిజైన్ వచ్చేసింది. మన శారీ అంతా ఇట్లా ఉంది కదా, శారీ ఇలా ఉంటే మనకి పళ్ళు అనేది జస్ట్ మనకు కొంచెం పింకిష్ షేడ్లో మనకి ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చింది అనమాట. ఇలా లైన్స్ లైన్స్ అని వచ్చింది. శారీ కలర్లో ఉంటే పింకిష్ షేడ్లో మనకి ఇలా లైన్స్ లైన్స్ వచ్చింది. మనకి ఇక్కడ థ్రెడ్ ఇట్లా మనకు మధ్యలో ఇలా కట్టింగ్ అనమాట. ఇది మనకి ఇదేంటిది ఇంతవరకు మనం ఎంబ్రాయిడరీ చేయించుకొని కొంగు, ఇంతవరకు కొంగు ఎండ్ అయిపోయింది. ఇక్కడ బ్లౌజ్ పీసు, ఇది బ్లౌజ్ పీస్ అనేది కూడా మన కొంగులో ఏ కలర్ వచ్చిందో పింక్ షేడ్ అట్లా వచ్చిందనమాట. ఇది సేమ్ ఇదే పింక్ షేడ్ వచ్చింది. మన కాంట్రాస్ట్ వేర్ చేస్తే ఇంకా ఈ కలర్లో మనకు ఉంది కదండి, ఈ కలర్లో మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ మంచి పర్ఫెక్ట్ లుక్ వస్తుంది అనమాట. మనకు బార్డర్ శారీకి సారీ ఇది మనకి బ్లౌజ్కి కూడా సేమ్ బార్డర్ పైన కింద వచ్చింది. ఇదైతే బ్లౌజ్ డిజైను.
ఇదనమాట బ్లౌజ్ డిజైను. మనకి కట్టుకున్నాక లుక్ అయితే ఎలా ఉంటుందో నేను తర్వాత మీకు వేర్ చేసి చూపిస్తానండి. జస్ట్ అయితే ఇదైతే మంచి లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. ఇది మన పెట్టుబడులకి వాటికి వీటికి యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి కావాలంటే కొన్ని రోజులు ఒక 2 టైమ్స్ వాడిన తర్వాత కూడా మనము దీన్ని లెహంగా లాగా, లేకపోతే పిల్లలకి ఫ్రమ్ నుంచి మనకి క్రాప్ టాప్ లాగా, లేకపోతే చిన్నపిల్లలకి పట్టు లంగా లాగా కుట్టియొచ్చు అనమాట. ఇది వెరీ రీజనబుల్ ప్రైస్. మనం ఒక 800 1000 పెట్టి ఒకటి కుట్టించే బదులు ఇట్లా 600లో అయితే మనకి అంత బాధ అనిపించదు. ఎక్కువ వేసుకోం కదండి ఇవి అన్నీ, కాబట్టి ఇలా తక్కువ ప్రైస్లో మీరు డ్రెస్గా కూడా కన్వర్ట్ చేయొచ్చు. మనం డ్రెస్గా కూడా కన్వర్ట్ చేసి లాంగ్ ఫ్రాక్లో కన్వర్ట్ చేసి దీన్ని మంచి పింక్ కలర్ మనకు చున్నీతో పేర్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నేను శారీ కట్టుకున్నాక మీకు లుక్ అనేది కూడా నేను క్రియేట్ చేసి చూపిస్తాను.
శారీ కట్టుకున్నాక కూడా మంచి లుక్ అని క్వాలిటీ కూడా బాగుందండి. ఇప్పుడు శ్రావణ మాసానికి ప్లస్ రాఖీ ఫెస్టివల్స్కి కూడా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వర్త్, మంచి క్వాలిటీ ఉంది. తప్పకుండా తీసుకోండి. Thank you for watching.
See you later.